Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం వీడియోలో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ కనెక్షన్ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అనేది అయితే చూద్దాము. యాక్చువల్లీ మనం నిన్నటి నుంచి ఏరీ సీజన్లోకి ఎంటర్ అయ్యాము. ఇది యాక్షన్ సీజన్ అనమాట. ఇన్ని రోజులు ఎంతగానో ఆలోచించినా ఎంత చేసినా ఈ సీజన్లో అంటే యాక్షన్ ఓరియంటెడ్ సీజన్, ఖచ్చితంగా చాలా వరకు యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. అందుకే ఈరోజు చెక్ చేయాలి అని చెప్పి అనిపించింది. సో చూద్దాము మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, if in case తీసుకుంటే ఎన్ని రోజులలో తీసుకోవచ్చు అనేది అయితే కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసం. లేదు tarot రీడింగే నేర్చుకుంటాము అని అన్నా కూడా నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో బ్యాచ్ అయితే న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను కంప్లీట్ కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు ఏప్రిల్ బ్యాచ్లో. సో చూద్దాము మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ కనెక్షన్ గురించి అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా మీ పర్సన్ అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగు తెలుసు కదా, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు పర్టికులర్గా కావాలి మీ సిచ్యువేషన్ గురించి అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాల్సిందే. కొంతమందికి 100% రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికి కొంచెం 70% కానీ 50% కానీ ఇలా రెజినేట్ అవ్వచ్చు. మీ ఎనర్జీ గ్రాప్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది వీడియో. సో మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఫోర్స్ఫుల్గా అయితే ఏవి అప్లై చేసుకోకండి. ఓకే, సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. సో చూద్దాము. అండ్ మెయిన్గా ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఈ వీడియోలో గైడెన్స్ మీకోసం ఉంది అనేది అర్థం. చూద్దాము మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారో, యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. Four of Cups, Eight of Swords, okay, Page of Swords, Four of Swords, okay, Two of Cups, okay, the Empress. Bottom of the deck the World వచ్చింది. నేను ఈ కార్డు కవర్ చేస్తున్నాను.
సో కార్డ్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా? ఎస్, కనిపిస్తున్నాయి. సో ఎస్, మీ పర్సన్ అయితే చాలా చాలా స్ట్రెస్లో ఉన్నారు, అంటే ఏదో సమ్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. పేజ్ ఆఫ్ సోర్స్తో పాటు పేజ్ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది. సో మీ పర్సన్ ఏంటి అంటే యాక్షన్ తీసుకుంటారా లేదా అనే దానికి ఆన్సర్ అయితే యాక్షన్ తీసుకుంటారు. అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఎలా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది అయితే ఒకసారి చూద్దాం. సో మీ పర్సన్ ఏంటి అని అంటే ఆ పర్సన్కి ఇప్పుడు అర్థం అవుతలేదు ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి ఇంత టైం వేస్ట్ చేశారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఏంటంటే యాక్షన్ తీసుకోవాలని ఉంటుంది, బట్ కాకపోతే అది ఎలా తీసుకోవాలి, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఎలా సక్సెస్ అంటే ఇప్పుడు ఒకసారి యాక్షన్ తీసుకున్నారనుకోండి, if in case అది మిస్ఫైర్ అయ్యింది అనుకోండి, ఇంకా మళ్ళీ తర్వాత ఛాన్స్ ఉండదు కదా, ఒకసారి ఛాన్స్ కదా అని చెప్పేసి ఎలా తీసుకోవాలి ఏంటి అని చాలా ఓవర్ థింక్ అనేది చేసినట్టు నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అట్ the same time ఇన్ని రోజులు ఆ పర్సన్ సెల్ఫ్ థాట్లో బందీ అయి ఉన్నారు అని చెప్పేసి నాకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఏంటంటే ఆ పర్సనే ఇమాజినేషన్ అనమాట, ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పేసి నెగిటివ్గా ఆలోచించడము. అంటే అక్కడ పాజిటివ్గా జరిగే ఛాన్సెస్ ఉన్నా కూడా ఒక్కోసారి ఆ పర్సన్ నెగిటివ్గా ఆలోచించడం వల్ల యాక్షన్ తీసుకోలేకపోయారు అనేది అయితే కనిపిస్తుంది. అండ్ అంతేకాదు ఆ పర్సన్కి ఏదో ఏమంటారు స్ట్రక్ అయిన ఫీలింగ్ అనేది వచ్చింది అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. స్ట్రక్ అయిన ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే మేబీ వాళ్ళ కెరీర్ రిలేటెడ్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదో హార్ట్ మీ వల్ల హర్ట్ అయ్యింది అని కూడా చూపిస్తుంది ఇక్కడ. అంటే మీ బిహేవియర్ వల్ల మీరు మేమేం నెగిటివ్గా చేయలేదు, మా పర్సనే చేశారు మాకు, మేమేం మంచిగానే ఉన్నాము, మా పర్సన్ని మంచిగానే చూసుకున్నాము అని చెప్పేసి అనొచ్చు. బట్ కాకపోతే మీ పర్సన్కి ఎక్కడో మీ బిహేవియర్ నెగిటివ్గా అనిపించింది. అది ఎందుకు అనిపించింది ఏంటి అనేది personal depends on your behaviour. Me behaviour ఏంటి అనేది మీకు కరెక్ట్గా అనిపించి ఉండొచ్చు, కానీ మీ పర్సన్కి మీ బిహేవియర్ హర్టింగ్గా ఉండింది అనేది అయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. సో దానివల్ల మళ్ళీ మీరు ఏమన్నా హర్ట్ చేస్తారేమో మీ పర్సన్ని అని చెప్పేసి ఇన్ని రోజులు దాని మీద వర్క్ చేశారు అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మెయిన్గా ఏంటి అంటే హీలింగ్. సో మీ సైడ్ నుంచి హీలింగ్, మీ పర్సన్ సైడ్ నుంచి హీలింగ్ అనేది జరిగింది అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందుకే ఆ పర్సన్ ఇప్పుడు హీల్ అయిన తర్వాత యాక్షన్ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. అండ్ యాక్షన్ తీసుకోవాలి అనేది కూడా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారు ఆ పర్సన్. అంటే ఇంక ఎట్లయినా కూడా యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఎలా అయినా కూడా అప్రోచ్ అవ్వాలి, ఏదో ఒకటి క్లారిటీ కావాలి కనెక్షన్లో అని చెప్పేసి. అంటే క్లారిటీ అంటే కొంతమందికి రీయూనియన్ అవ్వచ్చు, కొంతమందికి అసలు మీ ఇద్దరి మధ్యలో గొడవ ఏంటి ఏంటి సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి అన్నీ చెక్ చేసుకోవడం ఇలాంటివి అనమాట. కంప్లీట్గా రీయూనియన్ అయిపోతుంది, కలిసిపోతారు 100% మెంబర్స్కి. ఇప్పుడు చూస్తున్న వీడియో అందరికీ అని అయితే నేను చెప్పలేను, కానీ మీ పర్సన్ అయితే వచ్చి మీతో ఖచ్చితంగా మాట్లాడతారు, డిస్కషన్స్ అయితే జరుగుతాయి అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఆ డిస్కషన్ అంతా అయిన తర్వాత మీ పర్సన్ ఒపీనియన్ ఏంటి అంటే మీ పర్సన్ మీతో ఉండాలనుకుంటున్నారా లేదా, దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈవెన్ మీకు అయినా కూడా కొంతమందికి ఇష్టం లేదు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఇంతగానం హర్ట్ చేశారు కదా, ఇలాంటి బిహేవియర్ ఉంది కదా, మళ్ళీ ఈ పర్సన్ని నమ్మి ఎలా అని చెప్పేసి ఇలా కూడా అనుకుంటూ నేను ఉండొచ్చు. సో అది మీ ఇష్టము, బట్ మీ పర్సన్ అయితే మీతో కాంటాక్ట్ అవుతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది కూడా కొంతమందికి వితిన్ 1 వీక్ కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమందికి ఏంటంటే వితిన్ 1 మంత్. సో 1 మంత్ లోపు మీ పర్సన్ మీతో కాంటాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే చాలా చాలా చూపిస్తున్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇది కలెక్టివ్ రీడింగ్. సో మీకు నేను ఇప్పుడు 1 వీక్ 1 మంత్ అని చెప్తున్నాను కదా అని చెప్పేసి మీ పర్సన్ వచ్చేస్తారు అని చెప్పేసి మీరు అనవసరంగా నెగిటివ్ థాట్స్లో ఉండకండి. అంటే negative thoughts in the sense మీరు డే డ్రీమింగ్ అయితే చేయకండి అనేది అయితే నేను ఇక్కడ చెప్తున్నాను. ఎందుకు అని అంటే ఇక్కడ మీ ఎనర్జీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు నేను కొంతమంది ఇక్కడ పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు చాలా వరకు, అందుకే కొంతమందికి 1 వీక్ అని చూపిస్తుంది, కొంతమందికి 1 మంత్ అని చూపిస్తుంది. సో మీ ఎనర్జీని బట్టి మీకు ఎంత టైం పీరియడ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ ఎక్కువ ఏమంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నది 1 మంత్కి లేక 1 వీక్కి కనెక్ట్ అవుతున్నాయి, అందుకనే ఆ రీడింగ్ ఇక్కడ వస్తుంది. సో మీ పర్సనల్గా కావాలి అంటే మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవాల్సిందే. If in case ఈ 1 మంత్ 1 వీక్ ఉన్న వాళ్ళు కూడా చెప్పినాను కదా అని చెప్పేసి మీరు అదే ఆలోచించుకుంటూ మళ్ళీ మీ మీద మీరు కేర్ తీసుకోకుండా మీ సెల్ఫ్ కేర్ని వదిలేసి మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ 24 గంటలు ఉన్నారనుకోండి, అక్కడ మళ్ళీ మీరు ల్యాక్ ఎనర్జీకి అయిపోతారు. ఈ ఎనర్జీ అనేది నెగిటివ్గా చేంజ్ అయిపోతుంది. అప్పుడు రీయూనియన్ టైం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. సో పాజిటివ్గానే ఉండండి, మీ పర్సన్ వస్తారు అని చెప్పేసి నమ్మకంతో ఉండండి, కానీ ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారు అని ఇలా ఆలోచించుకుంటూ టైం వేస్ట్ అయితే చేయకుండా మీ మీద మీరు ఎఫర్ట్స్ అయితే పెట్టుకోండి అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఎంతగానో హీల్ అవుతారో మీ పర్సన్ కూడా ఆటోమేటిక్గా హీల్ అవుతారు అనేది అయితే ఇక్కడ చెప్పాలి. సో ఇద్దరు హీల్ అయిన తర్వాత ఖచ్చితంగా రీయూనియన్ ఉంటుంది, అది ఎవరికైనా కానీ. మళ్ళీ కొంతమంది అనొచ్చు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయినారక్క మమ్మల్ని ఇంకేంది వస్తారో అది అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఏంటి అని అంటే అలాంటి వాళ్ళ కోసం ఈ రీడింగ్ కాదు. ఎందుకనంటే అది కార్మిక్ కనెక్షన్. కార్మిక్ కనెక్షన్ ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత ఎండ్ అయిపోతుంది. సో జెన్యున్గా లవ్ చేసే వాళ్ళు మీ పర్సన్ మీ డెస్టినీలో ఉన్నారు అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా వరకు రెజనేట్ అవుతుంది. సో మీరు రాంగ్ గైడెన్స్ అయితే తీసుకోకండి. అసలు ఫస్ట్ నేను ఇదంతా ఈ ఛానల్ పెట్టడానికి, tarot రీడింగ్ చేయడానికి వీడియోస్ మెయిన్ రీజనే సెల్ఫ్ డెవలప్మెంట్ గురించి. సో నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, if in case ఎవరైనా వినాలని లేకపోతే ఫార్వర్డ్ చేసేసేయండి.
ఓన్లీ love రీడింగ్స్కి మాత్రమే వ్యూస్ వస్తాయి, వేరే ఏ వీడియో చేసినా కూడా వ్యూస్ రావు. ఎందుకంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు మీరు అనేది అయితే నాకు తెలుస్తుంది. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, lovereading చూడొచ్చు, మీకు గైడెన్స్ దొరుకుతుంది కాదనను, కానీ లవ్తో పాటు మీ సెల్ఫ్ డెవలప్మెంట్ కూడా ఇంపార్టెంటే. ఎవరి జర్నీ వాళ్ళకు సపరేట్గా ఉంటుందండి. ఇప్పుడు మీ పర్సన్ అయినా, మీ హస్బెండ్ అయినా, మీ పిల్లలైనా, మీ రిలేటివ్స్ అయినా, మీ పేరెంట్స్ అయినా, ఎవరైనా కూడా ఇప్పుడు మీరు అందరూ ఒక ఫ్యామిలీ కాబట్టి కలిసి ఉండాలి, చేయాలి, రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవాలి, ఇవన్నీ ఓకే. కానీ స్పిరిచువల్ జర్నీ అనేది సపరేట్ ఇండివిజువల్కి ఒక్కొక్కరికి ఉంటుంది. ఆ జర్నీ మీరు ట్రావెల్ చేస్తూ ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఏమంటారు ఫేస్ చేయాలన్నమాట. అంతేగాని ఏదో లైక్ love ఉంటేనే అన్నీ ఉంటాయి, పర్సన్ ఉంటేనే అన్నీ ఉంటాయని ఇలా ఆలోచించకండి, ఎప్పుడు అది కరెక్ట్ కాదు. Okay, so sorry if in case ఎవరికైనా కూడా ఇది నెగిటివ్గా అనిపిస్తే ఈ కమెంటు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు, మీ ఇష్టం అది. జస్ట్ నేను చెప్పాలనుకున్నాను ఇన్ఫర్మేషన్, అందుకే చెప్తున్నాను. సో మీ మీద మీరు ఫస్ట్ కేర్ తీసుకోండి అని చెప్పేసి అయితే ఒకటి చెప్పగలను నేను. అండ్ నెక్స్ట్ మీ పర్సన్ ఈ రిలేషన్ గురించి అయితే సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు మీ పర్సన్కి కరెక్ట్ మ్యాచ్ అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇంకా యాక్షన్ తీసుకుంటారా లేదంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, అందులో అయితే నో డౌట్. సో చెప్పాను కదా, 1 మంత్ లోపు కొంతమందికి రావచ్చు, ఇంకొంతమందికి ఏంటంటే లాంగ్ పీరియడ్ 9 మంత్స్ వరకు కూడా చూపిస్తూ ఉంది. సో కొంతమందికి ఏంటంటే ఇన్స్టెంట్గా కూడా వస్తుంది, అంటే 1 డే 2 డేస్లో కూడా రావచ్చు. బట్ కొంతమందికి ఏంటి అని అంటే చాలా వరకు 1 మంత్ లోపు రావచ్చు. ఎంత 80% మెంబర్స్ ఇక్కడ వీడియో ఎవరైతే చూస్తున్నారో నాకు తెలియదు, ఎవరు చూస్తున్నారో ఏంటి అనేది, బట్ వీడియో చూస్తున్న వాళ్ళందరిలో 80% వరకు 1 మంత్లో రీయూనియన్ రావచ్చు. రీయూనియన్ అంటే చెప్పాను కదా, మళ్ళీ కంప్లీట్గా మాట్లాడతారు, మళ్ళీ చేస్తారు, ఇదంతా కాకపోయినా మీ పర్సన్ ఖచ్చితంగా వచ్చి మీతో మాట్లాడతారు అనేది అయితే కనిపిస్తుంది. స్టిల్ కొంతమందికి ఒక 9 మంత్స్ వరకు కూడా చూపిస్తుంది. అంటే ఇప్పుడిప్పుడే మీకు రీయూనియన్ బ్రేక్ అయ్యారు, సిచ్యువేషన్ బ్రేక్ అయింది, మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చాయని అనుకోండి, మీరు హీల్ అవ్వాలి. సో మీరు మీ పర్సన్ హీల్ అయిన తర్వాత ఉంటుంది. అది హీల్ అవ్వడానికి ఏదో 1 డేలో 2 డేలో హీలింగ్ జరిగిపోదు. కొంతమందికి కొన్ని మంత్స్ పడుతుంది, కొంతమందికి కొన్ని ఇయర్స్ కూడా పడుతుంది. సో నాకు తెలిసి ఇక్కడ చాలామంది ఇయర్స్ నుంచి కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్ the same time రీసెంట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు రీయూనియన్ కోసం అని అనుకునే వాళ్ళకి చాలా తొందరలో రీయూనియన్ ఉంది విత్ ఇన్ 1 మంత్. లేదు ఇప్పుడిప్పుడే గొడవలు అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే బ్రేక్ అయినాయి, వాళ్ళకి కొంచెం టైం పట్టేలాగా ఉంది. బట్ స్టిల్ ఓవరాల్గా ఏంటి అని అంటే 1 మంత్ లోపు యాక్షన్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే ఏరీ సీజన్ అని చెప్పాం కదా, నిన్నటి నుంచి ఏరీ సీజన్ అనేది స్టార్ట్ అయింది, 1 మంత్ ఉంటుంది. సో ఈ 1 మంత్ లోపు మీకు యాక్షన్ అనేది చూడొచ్చు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అట్ the same time ఇక్కడ ఏంటి అంటే మీ పర్సను మీరు మీరు మీ పర్సన్కి కరెక్ట్ మ్యాచ్ అని చెప్పేసి సోల్మేట్ కనెక్షన్ అని అనుకుంటున్నారు. ఈ సోల్మేట్ కనెక్షన్ ఇలాంటి స్పిరిచువల్ వర్డ్స్ మీ పర్సన్కి తెలిసినా తెలియకపోయినా మీరే మీ పర్సన్కి లైఫ్ పార్ట్నర్ అని లేకపోతే కరెక్ట్ పార్ట్నర్ అని చెప్పేసి అనుకోవడం ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో డెఫినెట్గా ఇక్కడైతే మీ పర్సను చాలా చాలా స్ట్రాంగ్గా డెసిషన్ అయితే తీసుకున్నారు మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి. ఇంకా చూద్దాము మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అనేది అయితే. మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కూడా క్రియేటివిటీగా రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి క్రియేటివిటీ చూపించాలి అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. Wheel of fortune definitely cycle అనేది చేంజ్ అవుతుంది మీ ఇద్దరి మధ్యలో. నైట్ ఆఫ్ వాండ్స్, నేను ఇందాక చెప్పాను కదా కొంతమందికి డేస్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది మీ పర్సన్ నుంచి అని చెప్పేసి. సో నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. Even five of wands. So ఇక్కడ ఏంటి అని అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి డెఫినెట్గా మీ కనెక్షన్లో సిచ్యువేషన్ అయితే చేంజ్ అవుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అది కూడా పాజిటివ్గా. అండ్ కొంతమందికి ఏమంటారు విత్ ఇన్ డేస్లో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేలాగా అయితే చూపిస్తుంది. బట్ వచ్చిన వెంటనే ఏదో పాజిటివ్గా మాట్లాడేసి ఇద్దరు మంచిగా ఏమంటారు మాట్లాడడము మంచిగా ఉండడం ఇదైతే కాదు. ఫస్ట్ గొడవలు అయితే జరుగుతాయి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే, అంటే చిన్న చిన్న disturbances in the sense me person వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి మీ పర్సన్ అనడము, మీరేమో లేదు నువ్వే ఇలా చేసావు నువ్వే నన్ను హర్ట్ చేసావు అని చెప్పేసి కొంచెం చిన్న టైప్ ఆఫ్ గొడవలు అనమాట. దాని తర్వాతనే మీరిద్దరూ మాట్లాడుకోవడం ఇవన్నీ జరుగుతాయి. అంటే ఫస్ట్ మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వెంటనే కొంచెం గొడవ పడతారు అనేది అయితే చూపిస్తుంది. అంటే గొడవ పడతారా అని చెప్పేసి అన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ టెన్షన్ పడకండి. చిన్న చిన్న గొడవలు జస్ట్ ఏంటి ఎలా అని చెప్పేసి, ఎలా చేశారు ఏంటి ఎవరు ఏం చేశారు అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకోవడాలన్నమాట. ఆ చెప్పుకోవడం కొంచెం గట్టిగా చెప్పుకుంటారు, అవే చిన్న చిన్న గొడవలు అంతే. ఆ గొడవల్ని మీరు సార్ట్అవుట్ చేసుకుంటే రీయూనియన్ అవుతుంది. లేదు గొడవల్ని పెద్దగా చేసుకున్నారనుకోండి రీయూనియన్ ఇంకో కొంచెం ఏమంటారు టైం పడుతుంది, బ్రేక్ మీరు ల్యాగ్ చేసినట్టు అవుతుంది. సో మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది కొంచెం కాన్షియస్గా ఉండండి. మీ పర్సన్ ఏం చెప్తున్నారు అనేది కూడా క్లారిటీగా వినండి. The chariot డెఫినెట్గా మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. Nine of cups, okay. The moon. So bottom of the deck star వచ్చింది. So nice.
సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, అందులో అయితే నో డౌట్. ఏదైతే అది అయ్యింది, రిజల్ట్ గురించి ఆలోచించరు. ఇన్ని రోజులు రిజల్ట్ గురించి ఆలోచించి ఆగిపోయి ఉంటే ఇప్పుడైతే ఏదైతే అది అయ్యింది, ఫస్ట్ అయితే యాక్షన్ తీసుకోవాలి. తనతోనే నా హ్యాపీనెస్ ఉంది, లేకపోతే అతనితోనే నా హ్యాపీనెస్ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మీతోటి రీయూనియన్. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, కనెక్షన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు మీ పర్సన్ మీ మెంటాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ చాలా వరకు అయితే మీ పర్సన్ మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్ కూడా ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతున్నారు మీకోసం అని చెప్పేసి కూడా ఇక్కడ నాకు చూపిస్తుంది. ఎమోషన్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. ఎంప్రెస్ మళ్ళీ వచ్చింది. గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మీ కనెక్షన్లో అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. Devil, Ace of cups. So definitely చాలామందికి థర్డ్ పార్టీ చూపిస్తుంది. థర్డ్ పార్టీ అని అంటే మళ్ళీ చెప్తున్నాను కదా, కొంతమందికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు జెలసీగా ఫీల్ అయి ఉండొచ్చు, మీ ఇద్దరు మంచిగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ వల్ల డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు, కావాలనే మీ ఇద్దరికి గొడవలు పెట్టి ఉండొచ్చు. అది ఫ్రెండ్స్ అన్నా కానివ్వండి, ఫ్యామిలీ అన్నా కానివ్వండి, రిలేటివ్స్ అన్నా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, థర్డ్ పార్టీ ఉంది అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అండ్ ఈ నెగిటివిటీ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంతేకాదు మీ పర్సన్ మీద స్పెసిఫిక్గా ఎవరో సంథింగ్ ఏదో చేస్తున్నారు అనేది కూడా నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే సంథింగ్ మీ పర్సన్ హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి, అది ఎవరైనా కానివ్వండి, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, మీ ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, ఓవరాల్గా ఏంటి అని అంటే చూడ్డానికేమో మంచిగానే కనిపిస్తారు, అంటే మంచిగా చెప్తున్నట్టు, మంచిగా చేస్తున్నట్టు, మంచిగా ఆలోచిస్తున్నట్టు చెప్తారు. బట్ కాకపోతే ఏంటంటే చేసేవి సజెషన్స్ ఇచ్చే పనులన్నీ కూడా నెగిటివ్గా మీకు కానీ మీ పర్సన్కి కానీ నెగిటివ్గా చేసేవి ఉంటాయి. సో నాకు తెలిసి ఇక్కడ మీ సైడ్ నుంచి కంటే కూడా మీ పర్సన్ సైడ్ నుంచి ఎక్కువ నెగిటివిటీ వస్తుంది. సో don't worry, ఆ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి అయితే వస్తారు. గ్రోత్ అయితే ఉంది మీ కనెక్షన్లో అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ చూడండి. సో ఈ పర్సన్ ఏంటి అని అంటే డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ ఇద్దరి కనెక్షన్ మీద అని అనుకుంటూ ఉన్నారు. At the same time ace of cups ఏంటి అని అంటే soulmate energy, past life soulmate energy. So డెఫినెట్గా మీరు మీ పర్సన్ సోల్మేట్స్ అని చెప్పేసి మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, అందులో నో డౌట్. అవునా కాదా అనేది మళ్ళీ డిపెండ్స్. సో మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు అలా.
అగైన్ సోల్మేట్ ఎనర్జీ కనెక్షన్ వచ్చింది చూడండి. ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ కనెక్షన్ మీద. The Hermit, Two of Cups, the Hermit, Page of Cups. So అన్ని కప్స్ ఎనర్జీసే వస్తున్నాయి చూడండి. ఇక్కడ టూ ఆఫ్ కప్స్, మళ్ళీ అగైన్ టూ ఆఫ్ కప్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, అండ్ ఇప్పుడు పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో డెఫినెట్గా సోల్మేట్ కనెక్షన్ అనేది అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఇందాక చెప్పాను కదా, క్రియేటివ్గా మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి అంటే ఇప్పుడు నార్మల్గా ఏదో వచ్చి మాట్లాడినామంటే మాట్లాడినామన్నది కాకుండా సంథింగ్ మీకు సర్ప్రైజ్ ఇవ్వడం కానీ, మీకోసం ఏదైనా గిఫ్ట్ తీసుకురావడం కానివ్వండి, లేకపోతే ఆ పర్సన్ ఇంతకు ముందులాగా కాకుండా కొంచెం కొత్తగా మాట్లాడడం కానివ్వండి, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అండ్ మీ కనెక్షన్ మీద ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటంటే మీ ఇద్దరు హీల్ అవ్వాలి ఫస్ట్. ఇద్దరు సైడ్ నుంచి హీలింగ్ అనేది జరిగిన తర్వాతనే డివైన్ టైం వస్తుంది, అంటే రీయూనియన్ టైం వస్తుంది. సో మీరు చాలా చాలా స్పిరిచువల్గా గ్రోత్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మెచ్యూరిటీ మీ పర్సన్లో కూడా ఇంతకుముందు ఇమ్మెచ్యూర్ ఎనర్జీ అయితే ఉండింది అనేది అయితే నాకు అర్థమవుతుంది. బట్ ఇప్పుడు మీ పర్సన్ మెచ్యూర్గా థింక్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఇన్ని రోజులు ఇమ్మెచ్యూర్గా ఉంటే ఇప్పుడు మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాయి cards. At the same time మీరు కూడా చాలా మెచ్యూర్ అయ్యారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో that మీ ఇద్దరు ఫ్రీక్వెన్సీస్ కొంచెం సిమిలర్గా ఉన్నాయి, అందుకే రీయూనియన్ టైం అనేది దగ్గర ఉంది అనేది తెలుస్తుంది. Ten of Wands, the World card మళ్ళీ వచ్చింది చూడండి, the world card. తర్వాత హైరోఫెంట్. సో నాకు తెలిసి ఇక్కడ ఎవరైనా కూడా మ్యారేజ్ కోసం, అంటే మీ పర్సన్ తోటి మీరు మ్యారేజ్ చేసుకోవాలంటే ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి చూడండి, మీ ఫ్యామిలీ కానివ్వండి, మీ పర్సన్ ఫ్యామిలీ కానీ యాక్సెప్ట్ చేయకపోవడం, అలాంటి ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ ఇద్దరి కనెక్షన్కి మీ సైడ్ నుంచి, మీ పర్సన్ సైడ్ నుంచి ఫ్యామిలీ అయితే యాక్సెప్ట్ చేస్తారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. At the same time burden, ఇన్ని రోజులు ఏ బర్డెన్ అయితే ఫీల్ అయ్యారో ఆ బర్డెన్ నుంచి రిలీఫ్ దొరుకుతుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే World card, so again positive card, మీ హార్ట్ చక్ర కూడా హీల్ అవుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో గ్రీనరీ చాలా ఎక్కువ వచ్చింది. సో మీకు కుదిరితే నేచర్లో కొంచెం టైం స్పెండ్ చేయండి, గ్రీన్ కలర్ తోటి వర్క్ చేయండి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇందులో గ్రీన్ ఉంది, ఇందులో గ్రీన్ ఉంది, ఈ కార్డులో గ్రీన్ ఉంది, అండ్ వరల్డ్ కార్డ్ వచ్చింది. వరల్డ్ కార్డ్ అంటేనే నేచర్ రిలేటెడ్, 2 టైమ్స్ వచ్చింది అది కూడా మళ్ళీ. సో డెఫినెట్గా మీరైతే గ్రీన్ కలర్తో వర్క్ చేయండి అనేది అయితే చూపిస్తుంది. అంటే నేచర్ తోటి కొంచెం కనెక్షన్ బిల్డ్ చేసుకోండి, సో that heal అవుతారు తొందరగా అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది.
Knight of Pentacles, Three of Cups, Ace of Swords, bottom of the deck Tower. So మీకు వచ్చింది కదా టవర్ మూమెంట్ ఆల్రెడీ, మీ కనెక్షన్లో టవర్ మూమెంటు మీ మంచి కోసమే వచ్చింది అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ రావడానికి డివైన్ ఇంటర్వెన్షన్ ఉంది అని చెప్పేసి చెప్తుంది. అంటే ఏదో నెగిటివ్ వల్లనో ఇందాక థర్డ్ పార్టీ అని చెప్పాను కదా, ఏదో థర్డ్ పార్టీ వల్లనో వేరే వాళ్ళ వల్లనో కాదు, డివైన్ ఇంటర్వెన్షన్ ఉంది ఇందులో అని చెప్పేసి ఇక్కడ మీకు కార్డ్స్ చెప్తున్నాయి. ఎందుకంటే మీరు మీ పర్సన్ హీల్ అవ్వాలి. సో మీ ఇద్దరు హీల్ అవ్వాలి, at the same time mature అవ్వాలి, అంటే స్పిరిచువల్ గ్రోత్ ఉండాలి అని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అయితే వచ్చినాయి అనేది అయితే ఇక్కడ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. సో నెగిటివ్గా ఆలోచించకండి, ఏది జరిగినా మన మంచిగా అని అంటారు చూడండి, సో అలాంటి టైప్ అన్నమాట ఇది. సో మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు, అందులో అయితే నో డౌట్. ఈవెన్ డివైన్ కూడా మీ సైడే ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి మీతోటి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఎంతవరకు అంటే చెప్పాను కదా, 1 వీక్లో కొంతమందికి రావచ్చు, కొంతమందికి 2-3 డేస్లో రావచ్చు, కొంతమందికి వీడియో చూస్తున్నప్పుడు కూడా రావచ్చు, చెప్పలేం. ఇంకొంతమందికి ఏంటి అని అంటే 1 మంత్ లోపు రావచ్చు. చాలా వరకు 1 మంత్ లోపు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే ఈ ఏరీ సీజన్ ఉంది కదా, అది ఎండ్ అయ్యే లోపు వస్తుంది అనేది అయితే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. సో ఆ కమ్యూనికేషన్ రావడం అనేది మళ్ళీ మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మీరు హై ఎనర్జీలోనే ఉన్నారు ఇలానే అని అంటే 1 మంత్లో రావచ్చు, లేదు అని అంటే మీరు ఇంకో కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ మీరు 1 మంత్ తర్వాత అక్క మాకు రాలేదు అని చెప్పేసి డౌట్ అడగచ్చు. నేను అందుకే ముందే చెప్తున్నాను, మీ ఎనర్జీస్ బ్యాలెన్స్గా మెయింటైన్ చేసుకొని హైలో పెట్టుకున్నారు అంటే డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకెలా ఉన్నాయి అనేది అయితే. ఇది ఆల్రెడీ పాపప్ అయింది, ఖచ్చితంగా తీసుకోవాలి నేను. Unfinished business. So చెప్పాను కదా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్పేసి. సో మాట్లాడడానికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతారు, అదే చెప్తున్నారు. మళ్ళీ సేమ్ మెసేజ్ రిపీట్ అయింది చూడండి, unfinished business, we still have things to resolve and discuss. So discuss చేసుకొని రిజాల్వ్ చేసుకోవాల్సిన థింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. ఈగో, మీ ఇద్దరి కనెక్షన్లో ఈగో అయితే తీసుకొని వచ్చారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో ఈ మధ్య చాలా వరకు మీరు చూస్తే అన్నీ కూడా రిగ్రెట్ ఫీలింగ్ మెసేజెస్ వస్తున్నాయి చూడండి. సో సేమ్ అగైన్ ఇర్రీప్లేసబుల్, మీ ప్లేస్ వాళ్ళ లైఫ్లో వేరే ఎవరు మ్యాచ్ చేయలేరు అని చెప్పేసి చెప్తున్నారు.
ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయి ఈ మధ్య ఎందుకో. మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే వచ్చినాయి అనేది అయితే చూపిస్తుంది. Responsibilities, I have to take care of my financial. So స్టార్టింగ్లో చెప్పాను కదా, కొంతమందికి ఫినాన్షియల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కొంతమందికి వేరే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు అని చెప్పేసి. సో అదే చెప్తున్నారు. సోల్ కాంట్రాక్ట్, మీ ఇద్దరికి సోల్ కాంట్రాక్ట్ ఏదో ఉంది. మీ ఇద్దరు అంటే ఒకరికొకరు లెసన్స్ నేర్పించుకున్నారు, ఆ లెసన్స్ మీ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు అనేది అయితే చెప్తున్నారు. Soul tie, again soul tie, ఇది ఇన్విజిబుల్ కనెక్షన్ మీ ఇద్దరికి, ఎంత దూరంగా ఉన్నా కూడా ఏదో కనెక్ట్ అయ్యి ఉన్నారు అని చెప్పేసి సోల్ టై అయితే ఉంది అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Forgiveness, I'm struggling to get over the past. Past నుంచి బయటికి రావడానికి పర్సన్ స్ట్రగుల్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నారు. అంటే మేబీ మీరు హర్ట్ చేసి ఉంటారని చెప్పాను కదా, సో ఆ సిచ్యువేషన్ అనమాట. లేకపోతే ఇది మీకు కూడా రెజినేట్ అవుతుంది, మీరు అలా స్ట్రగుల్ అవుతున్నట్టు కూడా కొంతమందికి మీరు స్ట్రగుల్ అవుతున్నట్టు చూపిస్తుంది, కొంతమందికి మీ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నట్టు చూపిస్తుంది. Shadow side, you made me realize my flaws. So me పర్సన్ నెగిటివ్స్ని మీరు రియలైజ్ అయ్యేలాగా చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు అన్నీ ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయి ఈ మధ్య. థర్డ్ పార్టీ, డెఫినెట్గా థర్డ్ పార్టీ నేను చెప్పాను కదా, స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉంది అని చెప్పేసి. సో మళ్ళీ అదే చెప్తున్నారు మీ పర్సన్, ఏదో సంథింగ్ సెటిల్ చేయాల్సిన థింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి. Broken, I feel shattered about this situation. స్టార్టింగ్లో చెప్పాను కదా మీ పర్సన్ కొంచెం నెగిటివ్లో ఉన్నారు, సాడ్గా ఉన్నారు అని చెప్పేసి, అదే మళ్ళీ వచ్చింది చూడండి. Neglected, I fail to give you what you need. So me పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే మీకు కావాల్సింది, మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఉంటుంది కదా, అది ఇవ్వలేదు అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. మేబీ థర్డ్ పార్టీ దగ్గర మిమ్మల్ని తక్కువ చేసి ఉండొచ్చు, అంటే తక్కువ చేసి ఉండొచ్చు అంటే చూపించకపోయి ఉండొచ్చు, బట్ ఆ person inner feeling. Chemistry, I have never felt a passion this intense. So మీ ఇద్దరి మధ్యలో ఉన్న కెమిస్ట్రీ వేరే, అంటే లైక్ మీతో ఉన్న కెమిస్ట్రీ ఆ పర్సన్కి వేరే ఎవరితోనూ లేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. Next time, I'm afraid it's too late to take action. ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలంటే ఎక్కడ లేట్ అవుతుందో అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. Dishonesty, by lying I ripped us apart. So me పర్సన్ చెప్పిన అబద్ధాల వల్ల మీ ఇద్దరి సిచ్యువేషన్లో ఇలాంటివన్నీ వచ్చాయి, నెగిటివ్ సిచ్యువేషన్స్ అని చెప్తున్నారు. Unsatisfied, I wasn't happy the way things were going. So ఇప్పుడు థింగ్స్ ఎలా నడుస్తున్నాయో ఆ పర్సన్కి మంచిగా అనిపించట్లేదు అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు. Space, I need more time to think. ఇన్ని రోజులు అదే తీసుకున్నారు. Mistakes, I wish I could right my wrongs. ఆ పర్సన్ చేసిన రాంగ్స్ అన్నీ కూడా రైట్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ పర్సన్ చెప్తున్నారు. Unworthy, you are a better person than I'm. So ఈ పర్సన్ ఫీలింగ్ ఏంటి అని అంటే ఈ పర్సన్తో కంపేర్ చేస్తే మీరు చాలా చాలా మంచి పర్సన్స్, మీ పర్సన్ మిమ్మల్ని డిజర్వ్ చేయరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. అందుకోసమే మీ పర్సన్ చాలా చాలా ఆలోచించారు.
సో ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ ఈరోజు. అండ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అనేది కూడా ఒక క్లారిటీ వచ్చినట్టుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. వాళ్ళ లైఫ్లో పాజిటివిటీ స్ప్రెడ్ చేసిన వాళ్ళు అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీ లైఫ్లో కూడా పాజిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో that మీకు గైడెన్స్ దొరుకుతుంది అని చెప్పేసి. Okay, thank you.